ఇది నిజమా కాదా చెప్పు నాకు చాలు. మనకు కూడా ఎవరో ఒక సత్యం ఉంటాడు, మనం కూడా ఎవరో ఒక జీవితంలో సుందరమై ఉంటాం, అవునా కాదా? మ్యాటర్ ఏంటంటే, వీడియోలో చూపిస్తున్న అన్న పేరు వెంగళరావు, మేం వెంకీ అంటాం. మాది Anantapur. అన్నది చిన్న కూల్ డ్రింక్ షాప్, పేరుకే చిన్నది. ఆయన చేసే వెరైటీస్ అయితే 120 నుంచి 150 వరకు ఉంటాయి. చాలా రకాల milk shakes, mojitos, health drinks చేస్తాడు. టాపిక్ మనకు వద్దులే, మరీ చేద్దాం ఈయన మీద వీడియో. ఈయనది నెల్లూరు నుంచి ఇక్కడ వచ్చి స్థిరపడ్డాడు అనమాట. బీటెక్ ఉన్నప్పటి నుంచి నేను నా ఫ్రెండ్ అక్కడికి వెళ్ళి రోజు ఏదో ఒక డ్రింక్ తాగేవాళ్ళం. అలా పరిచయం అయ్యాడు. నాది ఆయనది ఒకటే ప్రొఫెషన్ కాదు, ఒకరి దగ్గర చదువుకోలేదు. మాట్లాడుతూ మాట్లాడుతూ ఒకసారి మీరు ఏం బాగా తింటారన్నా అంటే Uppu chepa Pappu Charu అన్నారు. మేం చేసుకోమన్నా అంటే వర్షం పడే టైం చూసి వెంటనే క్యారీ చేయించి ప్రేమగా పిలిచి మాకు ఇచ్చాడు. బేసిక్ అయితే ఆయనకి ఇవ్వాల్సిన అవసరమూ లేదు. మన జీవితంలో నిన్ను నిన్నుగా చూసి విలువిచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది, వాళ్ళలో ఒకరు వీళ్ళు.
నేను నీకు పెట్టింది అన్నం కాదురా అబ్బాయి, ఇంపర్మేషన్. Information is wealth.